భారత్పై దాడులు చేశామంటూ పాకిస్తాన్ స్వదేశంలో ప్రచారం చేసుకుంటుంది. సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులతో వైరల్ చేస్తూ ఏదో చేశామని చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. భారత్కి చెందిన ఐదు పైలట్ జెట్లు కూల్చివేశామంటూ బేరాలు కూడా పలుకుతుంది. అయితే అంతా ఉత్తిత్తే అని కూడా పాక్ డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా ఆసిఫ్ తేల్చేశారు. సో మొత్తానికి ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్.
Thank you Deepika. ఏదైతే ఏప్రిల్ ఇరవై రెండు జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన దాడికి సంబంధించి భారతదేశానికి సంబంధించిన ఇరవై ఐదు మంది చనిపోయారు. అలాగే నేపాల్కి చెందిన మరో వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అప్పటి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకొని పాక్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుందనే చెప్పచ్చు. అలాగే మరొక పక్క ఏదైతే ఉగ్రవాదానికి సంబంధించి పహల్గాంలో జరిగిన దాడికి సంబంధించి మే ఏడు అంటే నిన్న ఏదైతే ఆపరేషన్ సింధూర్ అంటూ కూడా ఏదైతే భారతదేశం ఒక ఆపరేషన్ అయితే చేయడం జరిగింది. భారత గడ్డపై నుంచి పాకిస్తాన్ మీద దాడులు అయితే నిర్వహించింది. ఈ దాడుల్లోనూ చూసుకున్నట్టయితే జైషే ఏ మొహమ్మద్తో పాటు లష్కర్ తోయిబా లాంటి ఉగ్రవాది సంస్థలపై అయితే దాడులు నిర్వహించారు. ఇందులో ఉగ్రవాదకు సంబంధించిన కీలకమైన వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. అలాగే మరొక పక్క ఈ ఆపరేషన్ సింధూర్ని భారతదేశం విజయవంతంగా ప్రదర్శించింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పాకిస్తాన్ ఏదైతే ఈ దాడిని తట్టుకోలేక ఒక ఫేక్ ప్రచారానికైతే నాంది పలికిందనే చెప్పొచ్చు. ఇప్పుడు తాజాగా చూసుకున్నట్టయితే పాకిస్తాన్ ఏదైతే భారతదేశంపై దాడులు చేసింది, మిసైల్ దాడులు చేసిందంటూ కూడా ఒక ఫేక్ ప్రచారాన్ని అయితే ప్రారంభించింది. అలాగే మరొక పక్క ఇటు మీడియా ఛానల్స్లో అంటే పాకిస్తాన్కి సంబంధించిన ప్రముఖ మీడియా ఛానల్స్తో పాటు సోషల్ మీడియా దాంట్లో కూడా ఏదైతే ఈ పోస్టులు పెడుతూ కూడా ఒక ఫేక్ ప్రచారానికి అయితే నాంది పలికిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ దాడిని పాకిస్తాన్ ఇప్పటికీ తట్టుకోలేకపోతుంది. ఈ నేపథ్యంలో అక్కడ ప్రజలు ఇప్పటికే పాకిస్తాన్ ప్రభుత్వంపై తిరుగుబాటుకి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇటు భారతదేశం ఎప్పుడైతే ఈ పెహల్గాం దాడి జరిగిందో ఇటు సింధు నది నిలిపివేత అయితే చేశారు. ఈ నేపథ్యంలో ఇటు పాకిస్తాన్కి సంబంధించిన పన్నెండు పాయింట్ పదిహేను పాయింట్ రెండు కోట్ల మంది ఈ సింధు జలాల నిలిపివేతకు సంబంధించి వాళ్ళు జీవనోపాధి అయితే కోల్పోతున్నారు. అలాగే మరొక పక్క అక్కడ రైతులు కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళు పండించే పంట అంటే జూన్లో ఖరీఫ్ కూడా వస్తుంది. ఖరీఫ్కి సాగునీటి ఎంతో అవసరం. కానీ ఈ సింధు జలాలు నిలిపివేయడంతో కూడా అక్కడ ఏదైతే ప్రజలు కూడా చాలా నష్టపోతున్నారు. అలాగే ఇప్పుడు ఆ ప్రజలు కూడా ఏదైతే ఈ తిరుగుబాటుకి సిద్ధమవుతున్న నేపథ్యంలోని వాళ్ళని ఏదైతే తమ వరకు వైవంచుకోవడానికి కూడా ఏదైతే ఈ ఫేక్ ప్రచారానికి నాంది పలికింది. ముఖ్యంగా భారత్పై మిసాల్ దాడులు చేశామంటూ కూడా ఒక ఫేక్ ప్రచారం అయితే ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే పాక్ డిఫెన్స్ మినిస్టర్ కూడా దీనిని ఖండించారు. ఎటువంటి దాడి కూడా భారత్పై ఇప్పటి వరకు కూడా పాక్ చేయలేదంటూ కూడా ఆయన ముందుగానే ఏదైతే ఒక ఖండించడం జరిగింది. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే భారతదేశానికి సంబంధించి ఈ సింధూర్ ఆపరేషన్ కూడా సక్సెస్ కావడంతో కూడా ఇప్పటికే పాక్ కూడా వణుకుపోతుంది. ఒకవేళ భారత్ కనుక కన్నెర్ర చేస్తే పాకిస్తాన్ రెండు మూడు రోజుల్లోనే పూర్తిగా నేలమట్టమైపోతుంది. ఈ నేపథ్యంలోనే ఇటు పహల్గామ్లో జరిగిన ఈ ఉగ్రదాడికి ప్రతిరూపంగా సింధూర్ ఆపరేషన్ మాత్రం సక్సెస్ అయిందనే చెప్పొచ్చు. దీన్ని తట్టుకోలేక ఇప్పుడు పాకిస్తాన్ ఈ ఫేక్ ప్రచారానికైతే నాంది పలికింది. అలాగే పాకిస్తాన్కి సంబంధించిన డిఫెన్స్ మినిస్టరే దీనిని అయితే ఖండించడం జరిగింది. ఇప్పటికే ఏదైతే అక్కడ ప్రజలు కూడా పూర్తిగా తిరుగుబాటు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్న నేపథ్యంలోనే వాళ్ళని తమ వైపుకు తిప్పుకోవడానికి అలాగే ఇలాంటి ఫేక్ ప్రచారాలు అయితే చేస్తున్నారంటూ కూడా ఇటు భారతదేశం కూడా ఖండిస్తుంది. ఎందుకంటే వాళ్ళు పెట్టిన వీడియోస్ కావచ్చు, ఆ స్క్రీన్ షాట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై మూడులోనే ఇటు వైరల్గా మారిన వీడియోస్, అవి తీసుకొని ఇటు భారత్పై మిసైల్ దాడి చేశామంటూ కూడా ఇటు పాకిస్తాన్ ఫేక్ ప్రచారం అయితే చేస్తుంది. ఇటువంటి ఏదైతే ఫేక్ ప్రచారాన్ని నమ్మద్దంటూ కూడా భారత్ కూడా చాలా తీవ్రంగా చెప్తుంది. అలాగే పాకిస్తాన్ ఏదైతే ఇలాంటి చర్యలకు పాల్పడుతుందో అలాగే డిఫెన్స్ మినిస్టర్ దానిని ఖండించారు కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఒక ఈ భారతదేశాన్ని ఎదురుగా దెబ్బతీయలేక ఇటు వెనక దారిలో అంటే ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ కూడా పాకిస్తాన్ ముందుకెళ్తూ ఉంది. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ సక్సెస్ కావడంతో కూడా ఎప్పుడు ఏదైతే యుద్ధం ప్రారంభమవుతుందంటూ కూడా ఇటు పాకిస్తాన్ మాత్రం పూర్తిగా వణుకుపోతుందనే చెప్పొచ్చు Deepika.
Right, thank you Kumar.